To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం.
గోరంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఈరోజు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున మన కంపెనీలోని మంచిర్యాల బ్రాంచ్ నందు జూనియర్ డైరెక్టర్ శ్రీమతి శ్రీ చీర శ్రీలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో గోరంటాకు పండగను నిర్వహించడం జరిగింది.
గోరంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా జూనియర్ డైరెక్టర్ శ్రీలక్ష్మి మేడం గారు మరియు డిఎస్ నాగలక్ష్మి మేడం గారు మరియు ఎంహెచ్లు మెడిశెట్టి పుష్పలీల మేడం గారు మరియు పల్లెర్ల జ్యోతి మేడం గారు, శ్యామల మేడం గారు మరియు గ్రూప్ మెంబర్సు, న్యూ మెంబర్స్ పాల్గొన్నారు.
ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, ఎంచక్కా పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలకి శ్రీరామరక్ష, కన్నే పేరంటాలకి కలకాలం రక్ష.
వీరిని మంచిర్యాల బ్రాంచ్ మేనేజర్ జిల్లా లావణ్య మేడం గారు మరియు accountant and P R O Ramya madam గారు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు, మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు, మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సంధి వన్నెల్లోన దాగే మబ్బెరుపు, సంధి వన్నెల్లోన దాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరెంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, నీరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చాక మరలు, పాపిష్టి కళ్ళల్లో పచ్చాక మరలు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటళ్ళు. గోరెంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. Thank you thank you to all. నేను మీ దివ్య కిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.